ఈరోజు చిన్ని సీరియల్ అయితే బాలరాజుని జైలుకు పంపించేశాను, కోర్టు ఇచ్చిన బెయిల్ని క్యాన్సిల్ చేయించని చెప్పని ఇంకా దేవా చాలా సంతోషపడి ఇంకా నాగవల్లి మెల్లో అయితే తాళి కడతాడు. ఇంకా అంతా కట్టిన తర్వాత ఇంకా ఇంకా హ్యాపీగా ఉన్నారు అని చెప్పని నాగవల్లి అనుకుంటుంది. అరుంధతి నక్షత్రం కూడా చూపిస్తారు. అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నాగవల్లి అయితే ఈ మహిని చిన్నిని విడదీయాలి, వీడు మహి చిన్ని విషయంలో ప్రతి దాంట్లో వీడి ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంటుంది అని చెప్పని అంటుంది. కానీ కావేరి అయితే ఒక పక్క బాలరాజుని కేసు నుంచి తప్పించాలి అంటే సత్యం నా అన్నయ్యని చంపింది తను కాదు అని చెప్పని ఎలా నిరూపించాలా అని ఆలోచిస్తుంది. తనకు తగ్గ ప్రయత్నాలన్నీ చేస్తుంది. కానీ ఎక్కడ ఒక్క సాక్ష్యం కూడా అయితే దొరకదు. ఈ లోపల హరి అయితే ఫోన్ చేసి, కావేరి ఈ విధంగా బాలాని కోర్టుకు తీసుకొస్తున్నారు, ఈ లోపల నువ్వు ఏదైనా చెయ్యి కావేరి, ఒక్క సాక్ష్యం కూడా మనకు దొరికేటట్టు లేదు అని చెప్పనంటే ఇంకా కావేరి అయితే చాలా ఆలోచిస్తుంది. కానిస్టేబుల్ శంకర్తో మాట్లాడుతుంది, తన ద్వారా ఏమన్నా సీసీ కెమెరాలలో ఎక్కడన్నా వీడియో దొరుకుతుందా అని చెప్పని మొత్తం ఎంక్వైరీ చేసినా కానీ ఒక్క క్లూ అయితే కూడా సంపాదించలేకపోతుంది. కానీ ఇంకా లాస్ట్కి బాలరాజుని అయితే కోర్టులో తీసుకొచ్చిన తర్వాత తను ముందుగా నా భార్య చనిపోయింది సార్, కానీ చనిపోయింది కదా నా, కానీ అప్పుడు కూడా నా భార్యని నిర్దాక్షిణ్యంగా ఈ కేసులో ఇరికిచ్చారు, దానికి తగ్గ ప్రూఫ్ నా దగ్గర ఉందని చెప్పనని ఇంకా కావేరి నిర్దోషిగా నిరూపించే సాక్ష్యాన్ని అయితే కోర్టు ముందు పెడతాడు. సరే నీ భార్య నీ నిర్దోషి అని చెప్పి నిరూపించుకుంటున్నావు, కానీ సత్యం చంపింది నువ్వేనని చెప్పన్నది వీడియో మొత్తం రికార్డ్ అయ్యింది కదా, దాని గురించి ఏంది అని చెప్పనానంటే దాని గురించి అయితే సార్ నా దగ్గర ఒక్క సాక్ష్యం కూడా లేదు, మీరు ఇంకా ఏ శిక్ష వేయాలనుకుంటే వేయండి, కానీ నా భార్య నిర్దోషి అని చెప్పని చెప్పండి అని చెప్పని అనేటప్పటికీ ఇంకా కోర్టు కూడా అయితే కొంచెం సందేహిస్తూ ఉంటుంది. కానీ ఇంకెక్కడ సాక్ష్యం, వారం రోజులు టైం ఇచ్చినా నువ్వు సాక్ష్యాలు ఏవి సంపాదించుకోపోగా నువ్వు మళ్ళీ గొడవలకు దిగి బెయిల్ ఉన్న బెయిల్ని కూడా క్యాన్సిల్ చేసుకున్నావు అని చెప్పి అనేటప్పటికీ ఎక్కడ బాలరాజుకి శిక్ష పడిపోతుందా అని చెప్పని కావేరి అయితే ఇంకా టెన్షన్గా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తనకైతే ఒక ఐడియా అయితే వచ్చి ఆ రోజు నాగవల్లికి దేవా గురించి నిజస్వరూపం చూపించాలని తను తీసిన వీడియో అయితే గుర్తొస్తుంది. ఇప్పుడు ఆ వీడియోనే ఇంకా బాలరాజుని విడిపించే గొప్ప అస్త్రంలాగా పనిచేస్తుంది. సార్ సాక్ష్యం ఉంది సార్, బాలరాజు తప్పు చేయలేదని సాక్ష్యం ఉంది సార్ అని చెప్పని పెద్దగా అరుస్తూ ఉంటే అదేందో గోచు బోన్లోకి చెప్పమంటే ఇంకా ఆ ఫోన్ తీసుకొని వచ్చేతే సార్ సాక్ష్యం ఉంది, బాలరాజు ఏ తప్పు చేయలేదు, చేసిన వాళ్ళతోనే నేను ఈ సాక్ష్యం సంపాదించనని చెప్పని ఆ వీడియోనైతే ఇంకా కోర్టు ముందు చూపిస్తుంది. ఇంకా కోర్టు ముందు చూపించిన తర్వాత మొత్తం విని ఇంకా దేవా నోటితోనే పార్వతిని అలాగే సత్యంని అంతా చంపిందని చెప్పని మొత్తం చెప్పేటప్పటికి ఇంకా కోర్టు అయితే బాలరాజుని కూడా నిర్దోషిగా విడుదల చేస్తూ దేవాని కస్టడీలోకి తీసుకోమని చెప్పని పోలీసులకైతే చెప్తుంది. ఇంకా పెళ్లి చేసుకొని నా బావతో నేను సంతోషంగా ఉండాలి, మహీని కొడుకులాగా చూసుకోవాలని చెప్పన్న నాగవల్లి కల అయితే ఇంకా సాయంత్రం లోపే ఇంకా వచ్చి దేవాన్ని అయితే పోలీసులు అయితే పట్టుకొని పోతారు. నువ్వు ఎంత పని చేసావు మీరిద్దరూ, నేను పసుపు పారాని నాకు ఆరకముందే నా బావను నాకు దూరం చేసావు కదా, చూస్తాను ఈ సంగతి అంటుంది.